ఇట్లా ఇది బాగా.
మీ ఇంట్లోనే చేస్తే అందరూ వస్తారు.
వీడియో తీసుకుంటాను.
ఇదే కాదు,
లో గత నెల 21వ తారీఖున ఓ చైన్ స్నాచింగ్ జరిగింది. ఆ చైన్ స్నాచింగ్ కస్టడీ తీసుకొని చౌడేపల్లి సిఐ రాంభూపాల్ అండ్ ఎస్ఐ సోమశేఖర్, తర్వాత క్రైమ్ పార్టీ సిబ్బంది సహాయంతో ఎస్పీ గారు ఇచ్చిన టెక్నికల్ అసిస్టెన్స్, ఎస్పీ గారు మాకు ఒక మూడు టీంలు ఇచ్చారు. రకరకాల టెక్నికల్ అసిస్టెన్స్లు అన్నింటినీ ఉపయోగించుకొని ఇద్దరు ముద్దాయిలను శంకర్ అండ్ హరి, ఇద్దరు బావబామర్దులు, దగ్గర బంధువులు, అన్నమయ్య జిల్లా. వాళ్ళిద్దరిని ట్రేస్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర మా కేసే కాకోకుండా గంగనపల్లి పోలీస్ స్టేషన్, చిన్నమడియం, పెద్దమడియం, అలాగే గాలివీడు, నిమ్మనపల్లి, అక్కడ దాదాపు 6 కేసుల్లో వాళ్ళను దగ్గర బంగారు చైన్ స్నాచింగ్ పాల్పడిన బంగారు రికవర్ చేయడం జరిగింది. 6 కేసుల్లో కూడా ఇంటాక్ట్ బంగారు, ఇంటాక్ట్ గోల్డ్ చిక్కింది. ఇంటాక్ట్ గోల్డ్ చిక్కడానికి ఒక కారణం ఏంటంటే, రోజు ఇది పేపర్లో బంగారు రేటు హైక్ అవుతుంది, హైక్ అవుతుంది అనుకుని పేపర్లో పడుతుంటే 1,20,000 దాకా పోతుంది అనుకొని చాలా కాలం పాటు పెట్టుకుని అమ్ముతున్నారు ఉద్దేశంతో అలా పెట్టుకున్నారు. సో ఇంటాక్ట్ గోల్డ్ మనకి యాస్టీ చిక్కింది. ఒక బండిని దాదాపు 152 గ్రాముల గోల్డ్ సీజ్ చేసి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళిద్దరిని కోర్టుకు పంపిస్తారు.
సార్, అంటే వీళ్ళ టార్గెట్ ఏంటంటే సార్, మహిళల లేకపోతే ఏంటి సార్ వీళ్ళ టార్గెట్?
వాళ్ళు టూ వీలర్లో బయలుదేరుతారు. ఏదైతే ఈజీ టార్గెట్, ఒంటరి మహిళలు కానీ, కొంచెం సహాయం కనపడే వాళ్ళని కానీ, అంటే ఎవరైతే తిరిగి ఫైట్ చేయలేరో, ఎవరైతే ఎదిరించలేరో వాళ్ళని టార్గెట్ చేసుకుని చేస్తున్నారు. వీళ్ళు ఇదే క్రమం మీద తిరుగుతున్నారు. చాలాసార్లు పని కాకుండా సక్సెస్ కాకుండా పోయి ఉన్నాయి. ఈజీ టార్గెట్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేసుకుని పోయే రోజులు ఉన్నాయి. వాళ్ళపైన ఫస్ట్ టైం కేసు కట్టడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా డిసెంబర్లో ఇట్లాగే ఫస్ట్ టైం అఫెన్స్లో చౌడేపల్లి పోలీసులు చేయడం జరిగింది. వాళ్ళు నిజంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Very good work.
Sir, మొత్తం ఎంత గోల్డ్ రికవరీ చేసింది సార్?
152 గ్రాములు గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. 152 grams gold recover చేయడం జరిగింది.
Yeah.